Hi friends, welcome to my channel. ఈరోజు వచ్చేసరికి మరో టాపిక్ హ్యాండ్స్ ఓన్లీ సిపిఆర్ లేదా కోల్ సిపిఆర్. సిపిఆర్ అనేది ఎలా చేస్తారు, అది కూడా కంప్రెషన్ ఓన్లీ లైఫ్ సపోర్టెడ్ మెథడ్లో. సో ఈ వీడియోలో ఒక లైవ్ ఎగ్జాంపుల్ అనేది రికార్డెడ్ వీడియోని మీకు పెట్టడం జరిగింది. సో ఈ అన్ట్రైన్డ్ సిపిఆర్లో వచ్చేసరికి ఓన్లీ హ్యాండ్స్ మాత్రమే ఉపయోగించి కంటిన్యూస్గా మనం కంప్రెషన్ ఇస్తూ ఉంటాం. సో ఇప్పుడు వచ్చే వీడియోని గమనించండి. ఒక వ్యక్తి సిలిండర్ తీసుకొని వచ్చి కస్టమర్కి ఇస్తూ అన్ఎక్స్పెక్టెడ్గా పడిపోయాడు. కస్టమర్ వచ్చి తను అసలు కాన్షియస్లో ఉన్న వీడియోలో గమనించండి. సో గ్యాస్ సిలిండర్కి సంబంధించిన పర్సన్ గ్యాస్ సిలిండర్ తీసుకొని వచ్చి కస్టమర్స్కి డెలివరీ చేసే సమయంలో కస్టమర్ని పిలుస్తూ ఉన్నాడు. పిలుస్తున్న సమయంలోనే అకస్మాత్తుగా చెస్ట్లో పెయిన్ రావడం వల్ల సడన్గా కొలాప్స్ అయిపోయాడు. సో డెలివరీ బాయ్ కొలాప్స్ అవడం చూసి కస్టమర్ అతనికి ఏమైందని ఆతృతలో అతను కదిలించడం, అతను మనకు స్పందిస్తున్నాడా లేదా, అంటే స్పృహలో ఉన్నాడా లేదా చెక్ చేస్తుంది. సో స్పృహలో లేదని నిర్ధారించుకుని ఛాతీ మీద ఒత్తిడి కలిగిస్తుంది. మామూలుగా రెగ్యులర్ సిపిఆర్లో వచ్చేసరికి మనం శ్వాస అందించడము, కృత్రిమ శ్వాస అందించడము లేదా ఛాతీ మీద ఒత్తిడి కలిగించడం, ఇలా రెండు కలిపి చేస్తూ ఉంటాము. కానీ ఇక్కడ ఈ వీడియోలో వచ్చేసరికి లేడీ ఓన్లీ ఛాతీ మీద ఒక చేత్తో గుద్దడం కానీ లేదా రెండు చేతులు పెట్టి గట్టిగా అదుముతుంది. దీన్నే compression only life supported method అని అంటారు. యాక్చువల్లీ పిక్చర్లో వీడియోలో చూపించినట్టు అది కరెక్ట్ పద్ధతిలో చేయడం లేదు. కానీ ఆపద సమయంలో ఒక వ్యక్తి యొక్క ప్రాణాలు కాపాడే అవకాశం, కాపాడే సమయం కాబట్టి తనకు తెలిసిన, అంటే అన్ట్రైన్డ్ పర్సన్ ఎలా ట్రై చేస్తారో ఆ విధంగా ఆ వీడియోలో ఉన్న వ్యక్తి ట్రై చేస్తున్నారు. సో ఛాతీ మీద అయితే ఒత్తిడి కలిగిస్తున్నారు. వెంటనే కేవలం ఛాతీ మీద ఒత్తిడి కలిగించే విధంగా ఛాతీ మీద రెండు చేతుల్లో పెట్టి గట్టిగా అదిమే ప్రయత్నం చేస్తున్నారు. ఇలా చేయడం వలన బ్రెయిన్కి అవసరమైన ఆక్సిజనేటెడ్ బ్లడ్ రీచ్ అవ్వడం వల్ల ఆ వ్యక్తి మళ్ళీ మనకి స్పృహలోకి వచ్చే అవకాశం ఉంటుంది. వీడియోని శ్రద్ధగా గమనించండి. లేడీ కస్టమర్ డెలివరీ బాయ్ యొక్క ఛాతీ మీద తన యొక్క రెండు చేతులను క్రాస్ మెథడ్లో పెట్టి గట్టిగా అదుముతూ ఉండే ప్రయత్నం చేస్తుంది. ఈ ప్రయత్నంలో కంటిన్యూస్గా చేస్తుంది. అంటే దీన్ని కోల్స్ మెథడ్ అంటారండి. Compression only life support method. అంటే ఆపదలో ఉన్న ఒక వ్యక్తి యొక్క ప్రాణాలను మన యొక్క skill, basic life support skill. So ఈ స్కిల్లో ఏం చేస్తారంటే జస్ట్ మన యొక్క హ్యాండ్స్ని ఉపయోగించి ఆ వ్యక్తి యొక్క ప్రాణాలు కాపాడే ప్రయత్నం అనేది కస్టమర్ చేస్తున్నారు. మీరు గమనించండి, మనం అలా కంటిన్యూస్గా చేయడం వల్ల మనం చేసిన పద్ధతిలో స్పృహ కోల్పోయిన వ్యక్తికి, అంటే అనుకోకుండా అకస్మాత్తు స్థితిలో వెళ్ళిన వ్యక్తికి మెదడుకి అవసరమైన ఆక్సిజన్ బ్లడ్ కానీ అందితే ఆ వ్యక్తి మనకు త్వరగా లేచే అవకాశం. గమనించారా అండి? వ్యక్తి అనుకోకుండా వెంటనే రెస్పాండ్ అయ్యి లేచాడు. సో ఇప్పుడు ఆమె ఏం చేస్తుందంటే ఆ పర్సన్ని విక్టిమ్ సేఫ్గా ఉండేలా గోడకి లేదా వాల్కి కానీ పిల్లర్కి కానీ ఆనిచ్చి సేఫ్ పొజిషన్లో పడుకోబెడుతుంది. సో ఇది సిపిఆర్ మెథడ్ కానీ COLS METHOD కానీ ప్రతి ఒక్కరూ నేర్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. Be a life saver, every citizen is a life saver. ఆపదలో ఉన్నప్పుడు మరొకరికి ఖచ్చితంగా లైఫ్ సేవర్గా మనం ఉందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.